నాలుగేళ్ళు జరగట్లేదా? నువ్వు బ్రహ్మాండంగా జగన్మోహన్ వేసుకున్నావు. వాడు మూడేళ్ళు మూడు సంవత్సరాలు పంచితే బ్రహ్మాండం తీసుకొని ఓటేటి మళ్ళీ నాలుగేళ్ళు ఇస్తున్న పంచడం నాకేలే.
స్వామి స్వామి నీకే ఓటు నేనే చేతి నీకు రెండు కూడా ఓటు
మరి అమ్మటే వెయ్యి రూపాయలు పెంచాం కదా, వెయ్యి రూపాయలు పెంచాం కదా అమ్మటే.
నమస్కారం నాయన, నన్ను ఒక రూపాయి చూడని నాయన.
తీసుకో. అదే వేసావా? ఇప్పుడు ఇంటి ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా?
మేము ఒక్కడే ఉంటాడు. కోడలు కొడుకు మనవళ్ళు ఇద్దరు ఉంటారు.
ఉండలే, ఏం కాదులే, ఉంచుకో.
అది ఎప్పుడో
నీ మనసులో ఉన్నా ఇక్కడ పోయి దూరం పంప తీస్తే
ఏమయ్యా స్వామి స్వామి నిన్ను నిన్ను మర్చిపోను స్వామి.
ఏం కాదు, ఉండు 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 ఉండు. నీకు అకౌంట్ ఉందా?
అవును.
బ్యాంక్ అకౌంట్ ఉందా? గ్యాస్ ఇస్తున్నాం కదా, ఆ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? ఎంత బండి
మొన్న రెండు వేలు పెట్టి తీసుకున్నాం సార్.
తీసుకున్నాం కదా, గ్యాస్ ఇస్తున్నారు కదా, గ్యాస్ ఇస్తున్నారు. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాము. పిల్లలు ఉన్నారు నీకు?
అవును, ఇద్దరు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు? ఏది పిలువు.
ఒక అబ్బాయి చదువుతున్నాడు. సోమశంకర,
ఎనిమిది. నీకు డబ్బులు పడ్డాయా మొన్న? పదిహేను వేలు, పదమూడు వేలా? ఏం చేస్తున్నారు డబ్బులతోటి?
ఏం చేస్తాం సార్, మేము ఇళ్ళలోకే వాడుకుంటా ఉంటాం.
పిల్లల్లో వాడుకోవడానికి కాదు అవి, పిల్లల్ని చదివించుకోవడానికి, బాగా చదివించుకోవాలని.
చదివిస్తాం సార్.
అందరు మామూలుగా మామూలుగా ఉండకూడదు, కొద్దిగా స్థితిగతులు మారాలని.
చదివి
అర్థమైందా? డబ్బులు ఇస్తాను అందుకని. నాలుగేళ్ళు జరగట్లేదా? నువ్వు బ్రహ్మాండంగా జగన్మోహన్ వేసుకున్నావు. వాడు మూడేళ్ళు మూడు సంవత్సరాలు పంచితే బ్రహ్మాండం తీసుకొని ఓటేటి మళ్ళీ నాలుగేళ్ళు ఇస్తున్న పంచడం నాకేలే.
స్వామి స్వామి నీకే ఓటు నేనే చేతి నీకు రెండు కూడా ఓటు
మరి అమ్మటే వెయ్యి రూపాయలు పెంచాం కదా, వెయ్యి రూపాయలు పెంచాం కదా అమ్మటే.
నమస్కారం నాయన, నన్ను ఒక రూపాయి చూడని నాయన.
తీసుకో. అదే వేసావా? ఇప్పుడు ఇంటి ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా?
మేము ఒక్కడే ఉంటాడు. కోడలు కొడుకు మనవళ్ళు ఇద్దరు ఉంటారు.
ఉండలే, ఏం కాదులే, ఉంచుకో.
అది ఎప్పుడో.
నీ మనసులో ఉన్నా ఇక్కడ పోయి దూరం పంప తీస్తే
ఏమయ్యా స్వామి స్వామి నిన్ను నిన్ను మర్చిపోను స్వామి.
ఏం కాదు, ఉండు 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 ఉండు. నీకు అకౌంట్ ఉందా?
అవును.
బ్యాంక్ అకౌంట్ ఉందా? గ్యాస్ ఇస్తున్నాం కదా, ఆ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? ఎంత బండి
మొన్న రెండు వేలు పెట్టి తీసుకున్నాం సార్.
తీసుకున్నాం కదా, గ్యాస్ ఇస్తున్నారు కదా, గ్యాస్ ఇస్తున్నారు. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాము. పిల్లలు ఉన్నారు నీకు?
అవును, ఇద్దరు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు? ఏది పిలువు.
ఒక అబ్బాయి చదువుతున్నాడు. సోమశంకర,
ఎనిమిది. నీకు డబ్బులు పడ్డాయా మొన్న? పదిహేను వేలు, పదమూడు వేలా? ఏం చేస్తున్నారు డబ్బులతోటి?
ఏం చేస్తాం సార్, మేము ఇళ్ళలోకే వాడుకుంటా ఉంటాం.
పిల్లల్లో వాడుకోవడానికి కాదు అవి, పిల్లల్ని చదివించుకోవడానికి, బాగా చదివించుకోవాలని.
చదివిస్తాం సార్.
అందరు మామూలుగా మామూలుగా ఉండకూడదు, కొద్దిగా స్థితిగతులు మారాలని.
చదివి.
అర్థమైందా? డబ్బులు ఇస్తాను అందుకని.